హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్న మా ఏంటి చేసేది?
maggie.
మ్యాగీయా?
maggie.
maggie 2 minutesలో అయిపోద్ది అంట. చూడు, ఆమె పేరేంది? సరే, ఏదో హీరోయిన్ అంటారు అప్పట్లో maggie 2 minutes అని. ఆ మ్యాగీయా లేదంటే ఇంకో పెద్ద maggie? ఇది రెజినా అంటది.
ఇది 2.0 maggie.
2.1 minimum ఎన్ని నిమిషాలు పట్టుద్ది maggie?
Just 20 minutes.
ఒరేయ్ సామి, ఆపురా ఆపురా, ముందు నాకు పోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ చాలా పోయింది, సో కొంచెం టైం తీసుకుని ముట్టిండి. లైన్లోకి వచ్చింది. మావాడు ఇప్పుడు ఆల్రెడీ కాసి నీళ్ళు పోసాడు దీంట్లో. సమ్ వాటర్ అంటే తెలుగులో తగిన మోతాదులో కావాల్సిన వరకు నీళ్ళు పోసుకోండి. మావాడు మ్యాగీలో ఉల్లిపాయలు కోసి ఉల్లిపాయలతో పాటు ఎగ్గించుతావా మామ?
ఎగ్గు.
మ్యాగీలో ఎగ్గేస్తారా?
మరి ప్యాకెట్ అదే ఉంది, దాంట్లో ఎన్ని ఉన్నాయి?
రూమ్లో వాడు ఉంటాడే పాపం, తెచ్చి వెళ్దాంలే.
నాకేం తెలుసురా నాయుడిది అయితే.
ఏంటయ్యా ఏంటని చెప్పు ఒకసారి.
నాకేం తెలుసు అంటున్నా. సరే లాగు, అది వీడియో చేస్తాను.
బ్రో యూట్యూబ్లో పడతావు బ్రో నువ్వు.
ఆగన్నా.
ఏ పడురా, ఏమైంది?
మెయిన్ ఆడే కదా యూట్యూబ్లో.
అది నూనెనా?
తింటానంటే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్ తిరిగి కెమెరా ఉందా? maggie ప్యాకెట్.
ఆడుకుంటూ చేశాడు.
ఈరోజు అంటే 30 పేపరా, 29 పేపరా?
ఏ పేపరో తెలియదు, లాస్ట్ పేపర్ రాసేది.
ఏ పేపర్ రాస్తావా? ఎవడు అడిగితే క్వశ్చన్ పేపర్ కోసం కదా డిస్కషన్.
వస్తుందా మీకు?
నేను చెప్పను.
మామ మాడుతుంది మామ.
మాడిద్దిలే అర్థం.
మా దిగుదాం ప్లాన్లో ఉన్నాడు.
అరే దారా కోడిగుడ్డు కోడిగుడ్డు.
మంటలు పెరిగిపో, స్లో పెట్టుకోవాలి. మాడి దింగో.
మా సెకండ్ ఒక్కొక్కరు నాయుడు బ్రో
ఆహా, ఇలాగుందా అటాక్?
కొట్టు కొట్టు. ఒరే సరే కొట్టుని బారనోక ఏం కొట్టుడు అది?
చాక్ చాకింగ్ కొడుతున్నాడు కోడిగుడ్డుల్ని.
డైరెక్టర్గా ఒక దెబ్బ తింటా.
టక్మ అందులో పడిపోద్దేమో అని డైరెక్ట్ కొట్టి ఎంతసేపు
అది అది కొట్టుడు
అది ఆ పాట్ సౌండ్ ఉంది చూసావా?
తక్కువనా?
సూపర్. ఒరే మాడుతుందిరా.
మాడిద్దిలేరా, దాంట్లో ఉల్లిపాయ కనపడకూడదని, ఉల్లిపాయ బాగా కనపడకూడదని కదా.
అది దోశ స్పెషల్, అది అది దోశ స్పెషల్ అది.
అరే మొత్తం కొట్టేసావు అప్పుడే.
యా, ఇది ఎన్ని ఛానల్ ఉన్నాయి చూడరా నువ్వు. వీడియో చూపించు మా ఒకసారి, ఎన్ని గుడ్లు ఉన్నాయో.
యూట్యూబ్లో వెంటనే స్లో మోషన్లో చూద్దాం.
ఎన్ని వచ్చింటే పేపర్లో ఇది పేపర్ ఆటోమేటిక్గా తిండి.
20 అన్న.
చాలా జాగ్రత్తగా మనం
పెట్టు.
ఉల్లిపాయలు మనకు కనపడకూడదంట, అందుకని చెప్పి మా వాడు చిన్నగా చేసేంత వరకు ఉంచుతూ ఉన్నాడు.
బాగానే పెట్టావు కదరా మళ్ళీ తింగడమ్మా.
ఆ పక్కన ఒక అబ్బాయి వస్తుంటే పేపర్ చూసి అడుగుతున్నా.
మా కారం అయినా వద్దా?
ఆ కారు బైక్ అదిరా, అది చేసేవన్నా?
చేస్తారా మొత్తం చేశారు.
దాని టోటల్ ఏమీ లేదు, ఎట్లా చేసుకున్నా?
టోటల్ డైరెక్టర్కి లింక్ ఇచ్చాడు కదరా.
ఎట్లా?
ఆహా, ఏదో బొక్కలు వెళ్తుందా అనుకుంటాడు ఇంకా.
లాస్ట్ ఇప్పుడు
ఇప్పుడు
అబ్బో అన్న పడుతున్నా ఫ్రేమ్లో.
చెప్పురా.
చింటూ చింటూ మరో థర్డ్ కప్.
సెట్ అయిన వాటర్ తీసుకోవాలి.
సెట్ అని మాట రాదురా.
సెట్ ఏం వాటర్ ఏంది?
అవును మొత్తం
సమ్మర్ అది ఎక్స్ కొనుక్కోవాలా?
తగిన వాటర్ మావా.
తగినంత తెలుగులో చెప్పకూడదు.
తెలుగు ఎందుకు వాడుతున్నా మళ్ళా?
సమ్మనప్పుడు
సమ్మె ఎలా వాడతాం రా?
సమ్ వాటరు
అదే ఎందుకురా 2 cups of water అని అయిపోయింది సింపుల్గా.
అంతే.
కప్పు అంటే కప్పు సైజ్ చెప్పు ఎంత అంట.
మన గిద్దగల అదంతా.
మసాలా, maggie మసాలా.
నీళ్ళు ఎక్కువ అవుతాయా?
నీకు నీళ్ళు ఎక్కువ కావాలా?
ఎక్కువ అవుతాయి అనిపించింది. ప్రస్తుతానికి వాటర్ హీట్ అయిన తర్వాత maggie మసాలా అంటే ఇది. మామ ఘాటు సరిపోద్ది వీటికి? ఘాటు సరిపోద్దా? ఉప్పు కారం మొత్తం మసాలా.
మొత్తం లేదు,
మామ కాస్త పెద్ద బొక్క పెట్టి మామ దాక్కుని పడిపోద్ది.
ఇది పెద్ద కానీ పెద్ద బొక్క కాదు, కోస్తా.
దాసుకోవడానికి ఇంగ్లీష్ అలాగ వస్తాయి, అంతకన్నా కొంచెం తక్కువ, ఒక 2 మార్కులు 3 మార్కులు తక్కువ వస్తాయి మా నాకు.
అందరూ 10, 12 దగ్గరే.
ఎవరికి అయితే నాకు రావురా, నాకు ఏ రోజు 10 చూడలేదు అటు తెలుసా విషయం చొల్దింగుతున్నాడు.
అన్నయ్య ఫోన్ ఎత్తలేదు.
ఐదేళ్ళు ఉంటాను రా మొత్తం 8 ప్యాక్ చూసుకునే పర్లేదు.
maggie వేస్తున్నారు మనోడు. మామ అట్ట నడుస్తుంది. తుంపులు తుంపులు తుంపులుగా చేయాలి దీన్ని.
ఏమైంది మామ? ఏమైంది?
అదే అయిపోయింది.
అవసరం లేదా? మా వంట మాస్టర్ అసలు అవసరం లేదు, అదే అయిపోద్ది అంటున్నాడు ఉడకంగానే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఒకరికి ఇద్దరికి కాకుండా నలుగురు ఐదుగురు చేయాలంటే ఇలా ఒక పెద్ద తేపలను వాడుకోండి, చిన్న తేపలు అయితే పట్టదు. మా వాటర్ సరిపోతాయిగా, కాసిన పోయాలి.
ఆహా, సరిపోతుంది. ఇదిగో ఇలా సాగతీయి. సాగిన తర్వాత ఏమవుతుంది, ఇది ఉడికేసిన తర్వాత కొంచెం మనం గుడ్డేసుకున్నాం అనుకో, టేస్టీ.
ఇందాకలా ఇందాకలా వేయించినాయా?
నిన్న చేసి ఏంజిన్ వేసుకుంటే కొంచెం టేస్టీ వచ్చేసింది. ఇదిగో బాయిలింగ్ అవుతుంది.
ఇప్పుడు అవి బాయిలింగ్ ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
దీంట్లో ప్రతిదీ మన మిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవన్నీ వేసినట్లున్నారు.
వేసారు అన్నీ, ఎందుకంటే టేస్ట్ కోసం.
ఇప్పుడు ఇది maggie హెల్త్కి మంచిదా కదా?
హెల్త్కి మంచిది నాన్న,
మంచిదంట. తినండి మీరు, అన్నాలు పొద్దున్న కూడా ఇయ్యే తినండి.
హెల్త్కి మంచిది. కాకపోతే ఏంటంటే ఈ అన్నం పరంగా కాకుండా సాయంత్రం వేళల్లో కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు వేడివేడిగా తినటానికి కానీ, మరి కొంత టిఫిన్ లాగా కొంచెం అది స్నాక్స్ లాగా యూజ్ చేసుకుని తినాలమ్మా.
స్నాక్స్ లాగా సమయం కూడా 5, 6 లోపు చేసుకుంటే మంచిదా?
అది 5, 6 నైట్ చేసుకుంటే మళ్ళీ అన్నం తినాలి, ఇది తిని అది తినలేం కాకపోతే అందుకని తిన్నాం.
మీరు ఈ maggie ఎన్ని రోజుల్లో నేర్చుకున్నారు?
నేర్చుకుంటాం ఏమున్నది మామ, ఏకంగా ఒకసారి చూసి కొడతామే.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ అయిపోయేంత వరకు ఉడకబెట్టాలి దీన్ని.
నీళ్ళు దానికి సరిపోయినంత తీసేసుకునేది కదా, అది బాయిలింగ్ అయ్యి ఒక దగ్గరికి క్వాంటిటీ అనేది దగ్గరికి వచ్చేసింది.
ఇప్పుడు సపోజ్ ఈ నీళ్ళు ఎక్కువైనాయి అనుకో, మన అన్నం కనుక గంజి ఉంచుకుంటాం చూడు, అటు ఉంచుకోవచ్చు.
అట ఉంచి పక్కన పారబడుతుంది
మసాలా మసాలా మొత్తం పోద్దాం బయటికి.
మసాలా పోదు. పోకుండా మనం చేస్తాంగా,
జల్లెడ పెడతారా?
జల్లెడ పడుతూ ఉండదు నాన్న.
లేదంటే వీటిని సూపాలు గ్లాసులు పోసుకుని తాగొచ్చట్టుంది
తాగొచ్చు, అది మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది నాన్న. అది ఒక సూపులాగా తాగాలంటే
మామ.
ఏమో
ఆరోగ్యం
ఇప్పుడు ఆ వాటర్ కనుక ఎక్కువైపోతే విడికే గ్లాసులో పోసుకొని సూపాలు తాగొచ్చంట.
తాగొచ్చు.
వేసి ఇంకోటి వేసి ఏదో ఉందా? వేసి అన్నీ వేసే.
ఇంకే వేసేది మొత్తం అయ్యి.
ఏం చెప్పాను? నీళ్ళు ఎక్కువ వేస్తే చెప్పాను. అది తెలుసమ్మా, ఈడు ఏం చేస్తాడు?
ఆహా లేదు రే, నీరు ఉండాలిరా.
నేను ఫస్ట్ అన్నాను మామ, వాటర్ ఎక్కువైతే
నీళ్ళలో ఉంటే అది తాగకపోతే ఏదైనా అనుకుంటాం కానీ
ఒరే నేను చేస్తా చూడరా, ఇంకా అవ్వలేదు.
అది తలనొప్పి ఉన్నప్పుడు అవును అది ఉడుకుద్ది. కానీ ఏంటంటే ఇది ఇంకా అలా లావు అయిపోద్ది అది అలాగా.
లావు చేయను నేను, సన్నగా
నువ్వు చేయాల్సిన అవసరం లేదు, వాటర్ ఉంటుంది అవుద్ది ఆటోమేటిక్గా.
వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందా? టేస్ట్ చూస్తావా? ఉప్పు
టేస్ట్లో ఉన్నాను నాన్న, ఏకంగా డైరెక్టర్ కొడుతున్నా.
మరి ఉప్పు సరిపోద్దో లేదో చూసుకోవాలి కదా.
సరిపోయినంత ఉప్పేసుకుంటాక గుడ్డు వేసిన తర్వాత సరిపోయినంత చూసుకుని మనం అప్పుడు చూడకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ఉప్పు చూడకూడదు.
కొంచెం అవుతుంది.
అది అయిపోవచ్చు కదా, అయిపోవచ్చింది కాబట్టి ఇప్పుడు గుడ్డు వేసుకొని మిక్సింగ్ చేయాలి.
సిద్ధమైనట్లేనా?
ఇంకా అయిపోవచ్చు నాకు. లాస్ట్ క్లైమాక్స్, ఫైనల్లీ ఫైనల్ స్టేజ్కి వచ్చింది.
ఎలా వచ్చింది ఏం కష్టం పడుతుంది అది.
ఇంక వాటర్ ఇంక అయిపోతాయి, ఇంక అట్లాగే ఉంటాయా?
చూసుకుని చెయ్యి కూడా అది మంట అంటే సర్రం ఎసగెట్టుతో చూసుకో,
వాటర్ అవుతాయి అమ్మా, కొంచెం చల్ల దీంట్లో వేస్తావా?
సెల్ దాంట్లో వేస్తే 16,000.
అబ్బో
ఎసగెట్టుతో చూసుకో టాప్.
ఆ నీళ్ళు అయిపోయేంత వరకు తిప్పుతూ ఉండాలా?
అదే బాధ ఇప్పుడు తిప్పాల్సిన అవసరం వదిలేదు అవుద్ది కానీ నీళ్ళు ఎక్కువ వేస్తుంది అయినా సరే.
తీయాలంటే తీయచ్చు అని.
ఎవాపరేట్ అవుతున్నాయి వాటర్ ఇప్పుడు.
ఇంగ్లీష్ వచ్చింది, ఇంగ్లీష్ అంటే
వాటర్ ఎక్కువ పోసి మా వాడు సూప్ కింద దాంట్లో దాంట్లో పడేస్తున్నాడు.
అయిపోయింది, ఇంకా అవసరం లేదు, కొంచెం తీస్తే చాలు, ఇంకా కలిసిపోతుంది.
పోయి వాటిని గ్లాసులో పోయి మామ, మళ్ళీ సూప్ వాళ్ళు తాగొచ్చు.
తాగుతావా?
నాకేం తెలుసు తాగుతా లేదు ఏంటి.
తాగితే మంచిదే.
నీళ్ళు తాగేది ఉంటుంది.
ఇలా చాలామంది ఆటోలు కూడా రుచి చూడరు, మా వాడు మాత్రం ఖచ్చితంగా చూస్తాడు ఉప్పు కారం సరిపోయింది లేదని.
అప్పుడమయ్యా
ఉప్పు చాలేదట్టుంది. ఆ సాల్ట్ని కూడా మీరు డైరెక్ట్గా వేయకుండా ఇట్లా పై కొంచెం చల్లుతూ వేయాలంట. సో ఫైనల్గా అయితే దాదాపు అయిపోయింది. బట్ కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా అయిపోయిన తర్వాత అయితే చాలా బెస్ట్గా ఉంటుంది అంటున్నాడు మావాడు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంక ఇదే. ఫ్రెండ్స్ ఇదైతే దాదాపు అయిపోయినట్లే. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న గ్యాసులు 5 కేజీలు బండి ఇట్లా వాడుకుంటారు కదా, దాన్ని చాలా జాగ్రత్తగా ఆపేయండి. ఫుల్గా ఆపేమో లేదో చెక్ చేసుకొని మీరు దాన్ని పక్కన పెట్టండి. ఒక్కోసారి అది లీక్ అవుతూ ఉంటుంది, చాలా డేంజర్గా ఉంటుంది కాబట్టి. ఫైనల్లీ నేను చెప్పే మాట అయితే అదే. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మా వాడు ఇవ్వండి మళ్ళీ ఇంకోసారి టేస్ట్ చూస్తున్నాడు. ఎగ్ తింటున్నాడు మా వాడు. దానికి గట్టిగా
ఎగ్ తినేటప్పుడు ఏంటంటే కాలుతుంది, కాలుతుంది
హీట్గా ఉంది బాగా.
బాగా ఇటుంది. అబ్బా
ఎక్సలెంటా, ఎమ్మీయా?
అచ్చా,
అబ్బో ఓకే, మాది ఫైనల్గా అయితే రెడీ అయిందంటే సూపర్ ఎమ్మీ అంటున్నాడు మావాడు.
సూపర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న లేకపోయినా కానీ ఆడవాళ్ళకి కనుక రాకపోతే మాత్రం మా వాడి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి, బాయ్, thanks అండి.